ప్రభుత్వం కందులకు 7,550 రూపాయల మద్దతు ధరను నిర్ణయించిందని పెద్దపల్లి జిల్లా మార్కెటింగ్ అధికారి ప్రవీణ్ కుమార్ రెడ్డి తెలిపారు. రైతులు దళారులను నమ్మి మోసపోకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రంలోనే విక్రయించాలని కోరారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలోని మార్కెట్ యార్డ్ ఆవరణలో ఏర్పాటు చేసిన కందుల కొనుగోలు కేంద్రాన్ని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా మార్కెటింగ్ అధికారి ప్రవీణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ మీడియాతో పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా 169 ఎకరాల్లో కందులను సాగు చేసినట్లుగా వ్యవసాయ అధికారుల లెక్కలు చెప్తున్నాయన్నారు. సుమారుగా 1000 క్వింటాళ్ల కందులు దిగుబడి వచ్చి ఉంటుందని అన్నారు.
పెద్దపల్లి జిల్లాలో మొత్తం 169 ఎకరాలలో కందులు పంట పండించారని చెప్పి వ్యవసాయ శాఖ వాళ్ళ గణాంకాలు తెలుపుతున్నాయి. 169 ఎకరాలలో సుమారు 1000 క్వింటాల కందులు రావచ్చని అంచనా వేస్తున్నారు. ప్రభుత్వ మద్దతు ధర వచ్చేసి 7,550 రూపాయలు ఒక క్వింటాల్కు ఉన్నది. బహిరంగ మార్కెట్లో 6,000, 6,100, 6,200 ఉండడం వల్ల రైతులు ఎవరు కూడా తక్కువ ధరకు అమ్ముకొని నష్టపోవద్దనే ఉద్దేశంతో ప్రభుత్వం ద్వారా అనగా మార్క్ఫెడ్ ద్వారా DCMS వారు మన ధర్మారం వ్యవసాయ మార్కెట్లో కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈరోజు ప్రారంభించుకున్నాము. జిల్లాలో 169 ఎకరాలలో అత్యధికంగా ధర్మారం మండలంలోనే 60 ఎకరాల్లో పంట ఉంది కాబట్టి జిల్లా మొత్తానికి కానీ ఒక ధర్మారం వ్యవసాయ మార్కెట్లోనే మనము ఈ కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి పెద్దపల్లి జిల్లాలో ఉన్న రైతులందరికీ కూడా మనం ఏంటంటే మీ కందులు ఏమైనా అమ్మాల్సి ఉన్నాయంటే రైతులు తమ యొక్క వివరాలను మీ ఏఈఓ ద్వారా నమోదు అయి ఉన్నాయా లేదా క్రాప్ బుకింగ్లో పూర్తిగా తెలుసుకొని ధర్మారం వ్యవసాయ మార్కెట్లు కమిటీలో ఏర్పాటు చేసుకున్న మన కొనుగోలు కేంద్రాన్ని తీసుకొచ్చినట్టయితే కందులు మార్కెట్ ద్వారా కొనుగోలు చేయించబడుతుంది. ఖచ్చితంగా 12% తేమ లోబడి ఉండాలి. తేమ ఎక్కువ ఉన్న చేతిలో మనకు ఇక్కడ షెడ్లు ఉన్నాయి. ఇక్కడ ఆరబోసుకున్న తర్వాత మాయిశ్చర్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా కొనుగోలు చేయడం జరుగుతున్నది.